సార్, ఇప్పుడు chandrababu naidu ఆరాటమైన అందరూ అమరావతి మీద కేంద్రం నుంచి ఏమైనా నిధులు ఇచ్చే అవకాశం ఉందంటారు?
నిధులు తప్పనిసరిగా ఇవ్వాలండి కేంద్రం. ఎందుకంటే అది సాధారణంగా పొత్తులో భాగంగా మర్చిపోయారు, కానీ విభజన చట్టంలో అది మన హక్కు. మనం రాజధాని మేము కట్టుకోవాలంటే రాజధాని మనం కట్టుకోవటంలా కేంద్ర ప్రభుత్వం విభజన కారణంగా ఉండ రాజధాని హైదరాబాద్ను మరో రాష్ట్రానికి నువ్వు అప్పచెప్పటం మూలాన లోటు బడ్జెట్తో రాష్ట్రం విడిపోయింది కాబట్టి, రాజధాని కూడా లేకుండా పోయింది కాబట్టి, తద్వారా నిర్మాణానికి వచ్చింది కాబట్టి తప్పనిసరిగా కేంద్రమే ఉచితంగానే డబ్బులు ఇవ్వాలి. ఇంకా వాళ్ళు ప్రపంచ బ్యాంకు రుణాలు ఇస్తాం, ఆ రుణాలు ఇస్తాం అంటున్నారు. ఇప్పటివరకైతే కేంద్ర ప్రభుత్వం నాకు తెలిసి 2014-19 మధ్య కాలంలో ఇచ్చిన 1500 కోట్ల రూపాయలు తప్ప కొత్తగా అది ఇచ్చిందేం లేదు.
కోట్లే తప్ప.
నిన్న కూడా వాళ్ళు ఇచ్చింది ప్రపంచ బ్యాంకు సంబంధించిన రుణం ఇప్పించారు.
అవును, అప్ప గ్రాంట్
మరి అది అప్ప వడ్డీ తక్కువ అనేది అయితే తెలియదు. కేంద్రం మాత్రం సహకరించాలండి. chandrababu naidu గారు కూడా ఏంటంటే ఇప్పుడు లౌక్యంలో ఉన్నాడు కాబట్టి, మైత్రి బంధంతో ఉన్నారు కాబట్టి pawan kalyan గారు కూడా రాజధానికి సంబంధించిన నిధులను అయితే తీసుకురావాలి. ఇంకో మాట కూడా చెప్పాలి ఈ సందర్భంగా. ఇప్పుడు రాజధాని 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 అమరావతి అమరావతి అమరావతిలో నిర్మాణాలు డబ్బులు డబ్బులు అంటే మళ్ళీ ఆ రెండు ప్రాంతాల్లో మళ్ళీ ఇబ్బందికరమైన వాతావరణం కలిగే వాతావరణం ఉంది.
రాయలసీమ ఉత్తరాంధ్ర అవును
ఈ రోజున ప్రభుత్వం చేయాల్సిన ప్రధానమైన బాధ్యత అమరావతి అంటే అందరిదని చెప్పగలగాలి. అమరావతి అంటే కొందరిది కాదు, ఇది మూడు ప్రాంతాలది, ఇది క్యాపిటల్, ఇది ముగ్గురికి సంబంధించిన అభివృద్ధి నమూనాగానే ప్రజలకు చెప్పాలి తప్ప, లేదా మళ్ళీ ఒకవైపుగా మళ్ళీ ప్రచారం జరిగినా కూడా మళ్ళీ ప్రతిపక్ష పార్టీలకు ఆయుధం వైపు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గర్జనలో తర్జనలో భర్జనలో లాంటి సభలు పెట్టుకునే అవకాశం.
అభివృద్ధి.